వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. చిన్నపరెడ్డి గారు, గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ సార్ బ్రహ్మనాయుడు గారు, ప్యానల్ సభ్యులందరూ కూడా నమస్కారం. చెప్పండి సార్.
సో మొత్తానికి వ్యక్తిగత కక్షలను రాజకీయ పార్టీలకి పులుముతూ రాజకీయం చేస్తున్నాడు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటూ కూటమి నేతలు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా janasena అధినేత pawankalyan గారిపైన కొన్ని దుష్ట శక్తులు ఆయన్ని తుది ముట్టించాలని చెప్పేసి ఆయన హత్యకు కుట్ర చేసేటువంటి ఆలోచనలు కూడా చేస్తున్నారంటూ కేంద్ర నిఘా వర్గాలు ఆయనకి ఆల్రెడీ హెచ్చరికలు కూడా జారీ చేసే అప్రమత్తంగా ఉండాలని. సో ఏం జరుగుతుంది చిన్నపరెడ్డి గారు రాష్ట్రంలో?
సార్, 40 రోజులుగా అడ్డు అదుపు లేకుండా telugudesam కార్యకర్తలు, నాయకులు రెచ్చిపోయి ఆంధ్ర రాష్ట్రానికి యథేచ్ఛగా నరమేధాన్ని చేస్తా ఉన్నటువంటి పరిస్థితుల్ని మనం చూస్తా ఉన్నాం. దాదాపుగా 31 మందిని హత్య గావించబడ్డారు, 35 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు భయపడి, 300 మందిని దాదాపుగా చంపటానికి దగ్గరగా తీసుకెళ్ళినటువంటి పరిస్థితుల్ని తయారు చేసినటువంటి telugudesam ప్రభుత్వం ఈరోజు దాదాపుగా 3000 కుటుంబాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వదిలిపెట్టి బతుకు జీవుడా అని చెప్పేసి బయట బతకాల్సినటువంటి పరిస్థితికి తీసుకెళ్ళింది. ఈరోజు ప్యానల్ సభ్యులే కాకుండా చందు గారు విశ్లేషకులుగా వచ్చారు, లేకపోతే telugudesam తరపున, janasena తరపున, బీజేపీ తరపున, అన్నిటి తరపున మాట్లాడటానికి వచ్చారో నాకు తెలియలేదు. కానీ విశ్లేషకులుగా వచ్చిన వాళ్ళు జరిగినటువంటి సంఘటనని మంచి చెడు చెప్పి మిగతా పార్టీలన్నిటి కూడా ఒక సందేశాన్ని ఇవ్వాల్సినటువంటి పరిస్థితుల్లో ఉండాల్సిన మనిషి ఈరోజు ఏకపక్షంగా మాట్లాడుతూ చెప్తా ఉన్నారు. ఏమండి, ఈరోజు భారతదేశంలో ఎక్కడా జరగనటువంటి నరభేదం ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంటే ఈ రోజు వినుకొండలో ఒక మైనారిటీ పిల్లోడు, ముక్కు పచ్చలారని 25 సంవత్సరాల పిల్లోడిని నడి రోడ్లో కండకొక ముక్కగా నరుకుతా ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు భయభ్రాంతులకు గురే కనీసం అడ్డుకోలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి కానీ, ఒక ఉప ముఖ్యమంత్రి కానీ, ఒక లోకేష్ బాబు గారు కానీ ఎవరైనా కానీ ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఎవరైనా సరే ఇలా పాల్పడితే ఎవరిని ఉపేక్షించమని చెప్పేటటువంటి సంస్కారం లేనటువంటి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉండబట్టే ఇలా జరుగుతా ఉంది. ఇంకొక మాట చెప్తా ఉన్నాను, వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఇద్దరు కొట్టుకున్నారు అని ఎంత దుర్మార్గంగా మాట్లాడతారండి. ఏ telugudesam ప్రభుత్వంలో ఉన్నటువంటి జీవి ఆంజనేయులు గారి భార్య తోటి కేక్ కట్ చేసి ఆమెకి కేక్ తినిపిస్తూ వాళ్ళ ర్యాలీల్లో తిరుగుతూ వాళ్ళ ఉత్సవాల్లో పాల్గొని ఆ జిలానీ అనే అతను యథేచ్ఛగా తిరిగినటువంటి ఒక్కడిని కాదు ఇంకా నలుగురు ఐదుగురున్నారు చంపుతానని బెదిరిస్తా ఉంటే వాళ్ళిద్దరూ కూడా వైసీపీ అని చెప్పేసి పెద్దలు మాణిక్యరావు గారు మాట్లాడుతా ఉన్నారు. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడటం ఎప్పటికైనా మానుకొని జరిగినటువంటి విషయం తప్పు, అది ఏ పార్టీ వాళ్ళు చేసినా తప్పు, ఇలాంటి సహించను అని చెప్పేసి చెప్పాలి. chandrababu నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఇంకా హనీమూన్ ఆటలో ఉంటే కుదరదు సార్. ప్రభుత్వాన్ని పరిపాలించేటటువంటి పరిస్థితుల్లోకి రావాలి. chandrababu నాయుడు గారికి హనీమూన్ పీరియడ్ అవసరమే ఉంది సార్. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి, వచ్చిన రోజు నుంచే ఏమి జరగకుండా చూడాల్సినటువంటి వ్యక్తి, 6 నెలల పాపని కూడా అఘాయిత్యం చేసి రేప్ చేసినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇలా తయారయ్యింది.
అంటే చిన్నపరెడ్డి గారు, జరిగినటువంటి విధ్వంసాన్ని సరిచేసే పరిస్థితిలో ఉన్నామంటున్నారు ప్రభుత్వం.
6 ఆడపిల్లల్ని రేప్ చేసి అన్యాయంగా అక్రమంగా చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల జోలికి వస్తే ఊరుకోను అని చెప్పేసి వారికి కుటుంబానికి ధైర్యాన్ని చెప్పాలని వినుకొండ వెళితే ఈ రోజు వినుకొండ పోవటానికి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఈ రోజు ఆ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కూడా ఇవ్వకుండా సెక్యూరిటీని అంతా కూడా రాత్రికి రాత్రి తగ్గించేసి పోవటానికి వీలు లేకుండా, ఇదిగో మేము ఇవాళ జగన్ గారితో ఫాలో అయ్యి కొంత దూరం పోయిన తర్వాత మా వెహికల్స్ అన్ని ఆపితే మేము వెనక్కి వచ్చి ఈ రోజు ఉండాల్సిన పరిస్థితి. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు రేపు బుధవారం ఢిల్లీలో ధర్నాకి దిగబోతున్నారు. మా రాజ్యసభ సభ్యులు, మా ఎమ్మెల్సీలు, మా ఎమ్మెల్యేలు, మా కార్యకర్తలు అందరం కూడా ఢిల్లీలో బుధవారం ధర్నాకి దిగుతాం.
దేనికోసం చిన్నపరెడ్డి గారు?
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఒక్క నిమిషం సార్, 40 నిమిషాలు నేను మెదలకుండా
యా మీకు ఎక్కువ సమయం ఇస్తా వారికన్నా, దేనికోసం బుధవారం ఢిల్లీలో ధర్నా చేయబోతున్నారని అడుగుతున్నా.
సార్. ఇక్కడ చెప్పుకోవడానికి గవర్నర్ గారి దగ్గరికి 2 సార్లు వెళ్ళి మా వాళ్ళు వినతి పత్రం ఇచ్చారు. అయ్యా, ఆంధ్రప్రదేశ్ లో అత్యాచార ఆంధ్రప్రదేశ్ అవుతుంది, అత్యాచార ఆంధ్రప్రదేశ్ అవుతుంది అని చెప్పేసి మొరపెట్టుకున్నా గానీ ఎవరికి చెప్పుకున్నా గానీ వినే పరిస్థితి లేదు. నిన్నటికి నిన్న ఒక ఆడపిల్ల ఆమె ఎస్పీగా గార్గే గారు ఎంత అద్భుతంగా చేసిందంటే, ఒక్క ఇన్సిడెంట్ జరిగినా కానీ ఏ పార్టీ వాళ్ళని నేను చూడను అని చెప్పేసి చెప్తే ఆమె పక్కాగా చేస్తుందని చెప్పేసి ఆమెను కుట్రపూరితంగా తీసేసి ఈ రోజు కొత్త ఎస్పీని పంపిస్తే జీ హుజీర్ అని ఆ మనిషి చనిపోతే చనిపోయిన గంటలోనే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, అంతకుముందు వాళ్ళిద్దరూ సొంత ఇష్యూస్ మీదనే చంపుకున్నారు, పార్టీలకు సంబంధం లేదని చెప్పేటువంటి స్టేట్మెంట్ ఇచ్చేటటువంటి పరిస్థితి. ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలనని chandrababu నాయుడు గారు గతంలో కూడా 14 సంవత్సరాలు చేశారు. కనీసం పైకన్నా ఓ మాట చెప్పేవాడు, అయ్యా ఇలా ఎవడైనా సరే ఇలా చేస్తే ఒప్పుకోనని. ఏమైందండి ఆ నోరు? 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి chandrababu నాయుడు గారు ఎప్పటికైనా సరే వాళ్ళ కార్యకర్తలను అదుపులో పెట్టుకోవాలా. pawankalyan గారు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు, కొత్తగా మంత్రి అయ్యారు, ఆయన ఆస్వాదిస్తా ఉన్నాడు.
ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఏ పార్టీ వాళ్ళైనా సరే వీళ్ళందా మన ప్రజలు, మనం ఇబ్బంది పెట్టకూడదు, ఎవరైనా ఇలా చేస్తే మాత్రం ఒప్పుకోను అని చెప్పేసి స్టేట్మెంట్స్ కు పరిమితం కాకుండా ఇంప్లిమెంట్ జరిగే విధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కారణాలు ఏమైనప్పటికీ కూడా అత్యాచారాలకి సంబంధించి కానీ, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు సంబంధించి కానీ జరిగేటటువంటివి ఇప్పటికైనా సరే కంట్రోల్లోకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం తక్షణమే దానికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా అలర్ట్ చేసి ఏ చిన్న ఇన్సిడెంట్ తీసినా ప్రభుత్వం బాధ్యత తీసుకుంటదన్నంతగా ప్రభుత్వం మాట్లాడాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా చిన్నపరెడ్డి గారు ఒక నిమిషం అండి. ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి పార్టీలు ఖచ్చితంగా ఎవరి మీద ఏ పార్టీ వ్యక్తి మీద దాడులు కానీ దౌర్జన్యాలు కానీ చేసినా ఉపేక్షించేది లేదు. ప్రజలంతా శాంతి భద్రత ప్రశాంతంగా ఉండాలి, అందరూ ప్రశాంతంగా ఉండాలని చెప్పారు. కానీ ఎవరు కూడా వైసీపీ మీద దాడులు చేయమని చెప్పాల. అయితే ఇక్కడ మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అనుచరుడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి telugudesam పార్టీకి చెందిన బోండా ఉమా గారి మీద, బుద్ధా వెంకన్న గారి మీద పబ్లిక్గా రాడ్డుతోటి దాడి చేసి అదంతా కూడా పెద్ద ఎత్తున చర్చకు వస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడాల.
దుర్గా కిషోర్,
అదేవిధంగా telugudesam పార్టీకి చెందినటువంటి తోట చంద్రయ్య అనే వ్యక్తిని పబ్లిక్గా గొంతు కోస్తే, అంటే వీళ్ళందరూ కూడా వాళ్ళు పార్టీలకు సంబంధించిన నేతలు, పార్టీలో అధికారికంగా అఫీషియల్గా వందల మందిని ప్రభావితం చేసి ఓట్లు వేయించగలిగినటువంటి నేతలు ఆ రోజు చనిపోయిన telugudesam నేతలు కానీ, చంపినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ. కానీ ఇక్కడ వినుకొండలో జరిగినటువంటి చర్చ ఇప్పుడు ఇందాక మాణిక్యాలరావు గారు చెప్పినట్టు ఇద్దరు అంటే జులాయిగా తిరిగేటువంటి ఈ కుర్రోళ్ళు లేదా
బ్రహ్మనాయుడు గారు, మీరు ఆ మాట మాట్లాడకూడదు. మీరు మీడియా వ్యక్తులు, మీకు ఆల్రెడీ మీకు సమాచారం ఉంటది. మాణిక్యరావు గారు చెప్పినటువంటి మాటను మీరు చెప్తే ఇంకా దానికి విలువ లేదు. మీరు వాస్తవాలు చెప్పాల్సినటువంటి ఛానల్లో మీరు ఒక యాంకర్ గా ఉన్నారు. మీరు కూడా ఆ మాటలు చెప్తే ఇంకా మేము ఎవరికి చెప్పుకోవాలి?
రాజకీయ పార్టీలో వాళ్ళ వాళ్ళ స్థాయి ఏదో ఒకసారి చెప్పమనండి.
ఇటు ఇటు మాకు ఏబిఎన్ కరెక్ట్ గా చెప్పదు
ఇక్కడ కాదు కాదు చిన్నప్పరెడ్డి గారు చేసిన నేరాన్ని ఎవరు సమర్థించట్లేదండి. ఇప్పుడు మాణిక్యాలరావు గారు ఏమడుగుతున్నారు, రాజకీయ పార్టీలో వారి ప్రాధాన్యత ఏంటి, వారి ప్రాముఖ్యత. ఖచ్చితంగా ఎవరైతే హంతకుడు ఉన్నాడో అతన్ని ఖచ్చితంగా ఉరి తీయాలని అందరం కోరుకుంటాం ఇక్కడ. అంతేగాని
సార్. అది మీరు నేను ఇస్తే ఆ ఇంపాక్ట్ రాదండి
అతనికి మెడల్స్ వేసి లేకపోతే బహుమతులు ఇవ్వమని ఎవరు కోరుకోరు. చట్టం ఖచ్చితంగా ఉరికం ఎక్కించాలి అలాంటి వ్యక్తుల్ని.
సార్.
బహిరంగంగా భయం లేకుండా, భక్తి లేకుండా ఈ విధంగా మానవ మృగాల్లాగా ఈ విధంగా ప్రవర్తించిన వ్యక్తుల్ని ఉరికమ్మం ఎక్కించాలని అందరం కోరుకునేది కూడా. మీరైనా నేనైనా ప్యానల్ ఉన్న సభ్యులైనా ఎవరికి సపోర్ట్ చేయరు. కాకపోతే దానికి రాజకీయ రంగు పొలం ఉండటం కరెక్ట్ కాదని వారు చెప్తా ఉన్నారు అంతే, నేను చెప్పలేదు. వారి ప్రాధాన్యత ఏంటి, వారి ప్రాధాన్యత ఏంటి ఆ పార్టీలో?
సార్ బ్రహ్మనాయుడు గారు, కనీసం మీ నోటి నుంచి అన్న ఆ మాట విన్నందుకు మాకు ఎంతో కొంత ధైర్యంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజు చిన్న న్యూస్ పేపర్ లో ఒక మాట వచ్చినా సరే ఇదివరకు అధికారులు ఆ న్యూస్ తీసుకొని ఆ పై అధికారులకి తెలియపరిచేవాళ్ళు. అలాంటి ఈ ఛానల్లో వచ్చినటువంటి మెసేజ్ చూసుకోనన్న అధికారులు అయ్యో ఇంత అరాచకం జరుగుతుందా అని చెప్పేసి తెలుసుకొని దాన్ని మంచి చేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఇప్పటికైనా కోరుకుంటున్నాను.
బిఎన్ గారు, నాకు ఒక్క నిమిషం.
ఉన్నాం. ఇంకొక మాట సార్, ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాని గురించి ముఖ్యమంత్రి
యా,
బిఎన్ గారు
గారు కానీ, హోంమంత్రి గారు కానీ, హోంమంత్రి గారు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కానీ ఎందుకని స్పందించట్లేదు?
1 minute అండి, వస్తాను మాణిక్యాల గారు.
అది ఎవరైనా కానీ సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, telugudesam కానీ, janasena కానీ, ఒక సామాన్య మనిషి సార్, ఒకరిని చంపితే
రైట్ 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 చిన్నపరెడ్డి గారు, అందరూ స్పందిస్తారు, స్పందిస్తున్నారు.
ఎందుకని స్టేట్మెంట్ ఇవ్వలేనటువంటి నిస్సహాయ
ఒక్క ప్రశ్న
ఆల్రెడీ
స్థితిలో ఉన్నారు?
బిఎన్ గారు.
స్థానికంగా ఉన్న ఎస్పీ కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ ఇది ఈ అంశం మీద చర్చిస్తున్నారు. అయితే ఇప్పుడు janasena అధినేత ప్రాణాలకు ముప్పు ఉన్నటువంటి పరిస్థితి ఉంది, దాంట్లో దానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంటి?